అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నా పేరు జగదీశ్వర్ చారి. నిజాంపేట గ్రామంలో ఈరోజు ఆరు గంటలకు ఒక వివాహిత పేరు కొత్తపల్లి ప్రేమల, ఆమెకు నాలుగు సంవత్సరాల క్రితం ఇక్కడ నిజాంపేట నుంచి దామరచర్ల గ్రామంలో దగ్గరలో ఉన్నటువంటి గ్రామమైన దామరచర్ల గ్రామంలో కొత్తపల్లి సంగమేష్కు ఇచ్చి వివాహం చేయడం జరిగిందన్నారు. అయితే మొన్న డెలివరీ వన్ ఒకటి నెల అర్థం కింద డెలివరీ కోసం ఇక్కడ వచ్చి మొన్ననే వాళ్ళ భర్త వచ్చేసి వినాయకుని లడ్డు తీసుకు తీసుకున్నాం ఇంటికి పోదామని చెప్పేసి తోడుకెళ్ళి మళ్ళీ రిటర్న్లో నిన్న ఇక్కడ వదిలేసి పోవడం జరిగిందని చెప్పి చెప్పారు. అయితే నిన్న వచ్చేసరికి మేము వచ్చి అందరం వచ్చి చూసేసరికి ఆమె ఈరోజు ఆ ఇద్దరు పిల్లలు చనిపోయి ఉన్నారు. ఆమె ఉరేసుకుని చనిపోయి ఉన్నది. మరి దానికి సంబంధించిన కారణాలు ఇంకా పోలీస్ వారు దర్యాప్తు చేస్తున్నారు.
ఏమైనా కుటుంబ కలహాలు ఏమైనా
ఏం తెలియదు, పోలీస్ వారు చూస్తున్నారు, ఎంక్వైరీ చేసి చెప్తారు. నా పేరు జగదీశ్వర్ చారి. నిజాంపేట గ్రామంలో ఈరోజు ఆరు గంటలకు ఒక వివాహిత పేరు కొత్తపల్లి ప్రేమల, ఆమెకు నాలుగు సంవత్సరాల క్రితం ఇక్కడ నిజాంపేట నుంచి దామరచర్ల గ్రామంలో దగ్గరలో ఉన్నటువంటి గ్రామమైన దామరచర్ల గ్రామంలో కొత్తపల్లి సంగమేష్కు ఇచ్చి వివాహం చేయడం జరిగిందన్నారు. అయితే మొన్న డెలివరీ వన్ ఒకటి నెల అర్థం కింద డెలివరీ కోసం ఇక్కడ వచ్చి మొన్ననే వాళ్ళ భర్త వచ్చేసి వినాయకుని లడ్డు తీసుకు తీసుకున్నాం ఇంటికి పోదామని చెప్పేసి తోడుకెళ్ళి మళ్ళీ రిటర్న్లో నిన్న ఇక్కడ వదిలేసి పోవడం జరిగిందని చెప్పి చెప్పారు. అయితే నిన్న వచ్చేసరికి మేము వచ్చి అందరం వచ్చి చూసేసరికి ఆమె ఈరోజు ఆ ఇద్దరు పిల్లలు చనిపోయి ఉన్నారు. ఆమె ఉరేసుకుని చనిపోయి ఉన్నది. మరి దానికి సంబంధించిన కారణాలు ఇంకా పోలీస్ వారు దర్యాప్తు చేస్తున్నారు.
ఏమైనా కుటుంబ కలహాలు ఏమైనా.
ఏం తెలియదు, పోలీస్ వారు చూస్తున్నారు, ఎంక్వైరీ చేసి చెప్తారు.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.